కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం డివిజన్ కైలాస్ హిల్స్ కాలనీలో గణనాథుని అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం కైలాస్ హిల్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ రావుల శేషగిరిరావు, బిల్డర్లు రవీందర్రావు, యాదవరెడ్డి, ప్రజాజ్యోతి కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జ్ వాసాల బాలరాజు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కైలాస్ హిల్స్ యూత్ అధ్యక్షుడు వాసాల సాయితేజ, కమిటీ అధ్యక్షుడు మాట్లాడుతూ గణనాథుని నవరాత్రులు భక్తి శ్రద్ధలతో దీప ధూప నైవేద్యాలతో ప్రత్యేక పూజలతో చేస్తూ చాలా గ్రాండ్గా నిర్వహించామని తెలియజేశారు. ఇంత గ్రాండ్గా సక్సెస్ కావడానికి కారకులైన కమిటీ సభ్యులకు, కాలనీవాసులకు, భక్తులకు, దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రమేషు, శివ, సాయిరాజు, ఆనందు, రవీందరు, శ్రీశైలం కాలనీవాసులు, పెద్దలు మరియు జర్నలిస్టులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినవు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినవు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాని దేవాని పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముకుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం.